తాబేలు తెలిసో తెలియకో దాని కవచం నుండి ఎక్కడ బయటికి వస్తుందో, పక్కవారి చేతిలో ఎక్కడ చస్తుందో అని దేవుడు దానిపై కవచంలా పనిచేసే షెల్ని దాని వెన్నుముకకే అమర్చాడు. అదేవిధంగా ఎప్పుడైనా ఏ క్షణమైనా ఏదో ఒక మగాడు మృగాడిలా మారే అవకాశం, ఆపద లేకపోలేదని సంప్రదాయాలు, కట్టుబాటులు అనే కవచాలు మన పెద్దవారు ఏనాటి నుండే చెప్పుకొస్తున్నారు. కానీ ఈ తరం ఆడపిల్లలు ట్రెండ్ అని, ఫ్యాషన్ అని చున్నీ తీసేస్తున్నారు, జడలు విప్పేస్తున్నారు. ట్రెండ్ ఫాలో అవ్వాలని కొందరు, ట్రెండ్ సెట్ చేయాలని మరికొందరు. జీన్సులు వేయడమే కాక ఆ జీన్సులు ఒళ్ళంతా కనిపించేలా చింపుకుంటున్నారు. మన దేశ సంస్కృతి, కట్టుబాట్లు బాగున్నాయని ఎన్నెన్నో దేశాల వారు ప్రశంసిస్తుంటే మరెందరో విదేశీయులు ఆచరించి కూడా ఆనందపడుతున్నారు. కానీ మనం అవి వేసుకుంటే, అలా వేసుకుంటే అనాగరికంగా ఉంటుందని, అవమానంగా చూస్తారని, అవహేళన చేస్తారని వాటిని అటక మీద పడేస్తున్నాం. డ్రెస్ మీద చున్నీ తీసేస్తే నువ్వు మోడ్రన్, జడకున్న బ్యాండ్ తీసేసి విరబోసుకుంటే అది ఫ్యాషన్, జీన్స్ వేస్తే అది ట్రెండ్. ఆ జీన్స్ని కొంచెం చింపుకొని దానిపైన ఒక జాకెట్ వేసి ఒళ్ళు దాచుకునేందుకు కట్టుకునే చీరని మొత్తం కుచ్చిళ్ళు పోసి వెనక దోపేసి ఆ చిరిగిన ప్యాంట్ కనపడేలా ఆ జాకెట్ అంతా ఓపెన్గా ఉండే విధంగా పవిట వేస్తే నువ్వు ట్రెండ్ సెట్టర్. మన సంప్రదాయాన్ని, మన ఆడపడుచులను రాను రాను చరిత్ర పుస్తకాలలో, మ్యూజియం గదుల్లో చూడాల్సిన దుస్థితి రాకుండా ఉండాలని నేను కోరుకుంటున్నాను. తప్పు ఎవరిది? వేసుకునేవారిదా? అమ్మేవారిదా? చూసేవారిదా? ట్రెండ్ ఫాలో అవ్వడంలో తప్పేమీ లేదు. కానీ ఎంతవరకు? మన సంప్రదాయాన్ని అటక మీద వేసేంత దాకా. మన అమ్మమ్మల్లాగా, అమ్మల్లాగా చీర కట్టుకోకపోయినా పర్లేదు, అట్లీస్ట్ ఒక చుడీదార్, దానిపైన ఒక చున్నీ. మన సంప్రదాయాన్ని మనమే కాదనుకుంటే మరి ఇంకెవరు కాపాడతారు? కాలాలు మారుతున్నాయి, కట్టుబాట్లు కూడా మారాలి, మారుతున్నాయి. ఓకే, మారచ్చు, కానీ మర్చిపోకూడదు కదా. టాప్లు, లెగ్గిన్స్ వచ్చేసాయి. అబ్బే ఇది టాప్ కదా, ఈ టాప్ మీదకి చున్నీ బాగోదు, వద్దులే అంటారు. అసలు చున్నీ బాగోదని, చున్నీ లేకపోతే డ్రెస్ బాగుంటుందని ఎవరు చెప్పారు? అసలు నన్ను అడిగితే కాలర్ నెక్స్, స్లీవ్లెస్లు, మిడ్డీలు, జీన్స్ల కన్నా చుడీదార్ వేసుకుని దానిపైన చున్నీ వేసుకుంటే ఆ అందమే వేరు. అందులో ఉన్న హుందాతనం మరెందులోనూ ఉండదని నా అభిప్రాయం. చున్నీ తీసేస్తే కూడా అందంగానే ఉంటుంది, కానీ ఆ అందం ఊరు చూడాల్సిన అవసరం లేదు, నీ వారు చూస్తే సరిపోతుంది. మనిషి మనస్తత్వం ఎలాంటిది అంటే మనకి బాగుంటాయా, కంఫర్ట్గా ఉంటుందా అని ఆలోచించకుండా ఇది ట్రెండీగా ఉంటుందా, అందరిలోనూ నేను పాష్గా కనిపిస్తున్నానా, ఈ ఆలోచనల వెనకే మన మనసు పరిగెడుతూ ఉంటుంది. మా బాబుని స్కూల్ నుండి తీసుకువస్తుంటే రోడ్ పైన ఇద్దరు వెళ్తున్నారు. నేను ఆ ఇద్దరినీ గమనిస్తున్నాను. వారిద్దరు కూడా వారి వారి పిల్లల్ని స్కూల్ నుండి తీసుకురావడానికి నా ముందే వెళ్తున్నారు. ఇద్దరు సెకండ్ చైల్డ్ మదర్స్ అనుకుంటాను. ఇద్దరు ఒక సంవత్సరం లేదా ఒకటిన్నర సంవత్సరం ఇంచుమించుగా ఆ విధంగా బాబునో పాపనో క్యారీ చేస్తున్నారు. చుడీదార్ వేసుకున్న అమ్మేమో చక్కగా చున్నీతో ఆ బాబు ముక్కు తుడుస్తుంది. వాడు అల్లరి చేస్తూ పరిగెడుతుంటే రోడ్డుపై వెహికల్స్ వస్తాయని ఆమె కూడా అంతే ఫాస్ట్గా వాడి వెనకనే పరిగెత్తి క్యాచ్ చేస్తుంది. అలా చాలా లైట్గా సున్నితంగా వాళ్ళిద్దరు వెళ్తున్నారు.
ఇంకొకరు పాపం ట్రెండ్ ఫాలోవర్ ఏమో జీన్స్ వేసుకుంది, పైన షార్ట్ టాప్ ఏదో వేసుకుని ఉంది. మరీ టీ షర్ట్లు స్లీవ్లెస్లు కాదులేండి, ఏదో చిన్న టాప్ వేసుకుంది, షార్ట్ టాప్ టైప్లో ఉంటాయి కదా, అలాంటి టాప్ ఒకటి వేసుకుంది. పాపం వాడేమో కొంచెం తుంటరోడ్లాగుంది, అటు పరిగెడుతున్నాడు ఇటు పరిగెడుతున్నాడు. ఆవిడేమో ఆ టైట్ జీన్స్ తోటి వాడిని క్యాచ్ చేయలేకపోతుంది. వాడు వెళ్తూ వెళ్తూ కింద పడిపోయాడు, చేతులంతా మట్టయిపోయాయి. ఆమెకి పాపం దేంతో తుడవాలో తెలియక వాడి బట్టలకే తుడిచేసింది. ఏం చేస్తుంది మరి పాపం, ఆమెకేమో చున్నీ లేదు, ఆ టాప్ ఏమో చిన్నది, అది ఎత్తి తుడవలేదు కదా. స్కూల్ దగ్గరికే కాబట్టి హ్యాండ్ బ్యాగ్ కూడా క్యారీ చేయట్లేదు, సో నో నాప్కిన్. మరేం చేస్తుంది మరి? ఎవరో ఒక సెలబ్రిటీ అన్నదంట, ఎప్పుడు మేం పొట్టి బట్టలు వేసుకున్నాం పొట్టి బట్టలు వేసుకున్నాం అంటారు కదా, మరి పొలంలో పనిచేసే వాళ్ళు చీరని ఎత్తి ఇక్కడ దాకా కడతారు కదా, మరి వారిని ఏం అనరేంటి అన్నారట. అసలు ఆమె ఆ వాక్యం ఏ అర్థంతో అనింది, ఏ ఉద్దేశంతో అనిందో నాకైతే ఎంత ఆలోచించినా అర్థం కావట్లేదు. పని చేసుకోవడానికి చేసేదానికి, పని లేక చేసేదానికి ఏం తేడా లేదా? నేను చెప్పాలనుకున్నది ఒకటే, ట్రెండ్ ఫాలో అవ్వద్దు, ఫ్యాషన్గా ఉండొద్దు అని నేను చెప్పడం లేదు. ట్రెండ్ ఫాలో అవ్వండి, మన ట్రెడిషన్ని మాత్రం మర్చిపోకండి. ఫ్యాషన్గా ఉండండి, కానీ మన ఫ్యూచర్కి మన సంప్రదాయాలను తెలియచేయండి. నేర్పించకపోయినా పర్లేదు, కనీసం తెలిసేలా అయినా చేయాలి కదా. కాలం మారొచ్చు, కట్టుబాట్లు మారొచ్చు, కానీ దయచేసి మన సంప్రదాయాల్ని మాత్రం మర్చిపోకండి. కేవలం బట్టల విషయం మాత్రమే కాదు, ఏదైనా సరే ఫ్యాషన్ గురించి, ట్రెండ్ గురించి కాకుండా మన కంఫర్ట్ గురించి, కన్వీనియంట్ గురించి కూడా ఆలోచించాలి. బట్టలను బట్టి మనిషిని అంచనా వేయడం, వారిని కించపరచడం దయచేసి మానేయండి. సగం ఇటువంటి వారి వల్లే చుడీదార్లు, శారీలు కట్టాలనే ఉద్దేశం ఇష్టం ఉన్నా కూడా ఎగతాళి చేస్తారేమో అని భయపడి చాలామంది వేసుకోవడం మానేస్తున్నారు. వ్యక్తిత్వం అనేది వేసుకునే బట్టల్లోనూ పూసుకునే పర్ఫ్యూమ్లలోనూ ఉండదు. నువ్వు చీర కట్టినా స్లీవ్లెస్లు వేసినా నీ వ్యక్తిత్వం మారదు. కాబట్టి చీర కట్టుకుంటే, చుడీదార్ వేసుకుంటే వారు అనాగరికులని, అన్ఎడ్యుకేట్స్ అని, వారికి ఫ్యాషన్ తెలియదు అని జడ్జ్ చేయకండి. అదేవిధంగా మిడ్డీలు, స్లీవ్లెస్లు వేసుకుంటే వారు క్యారెక్టర్ బ్యాడ్ అని, షో అని, స్టైల్ ఎక్కువ అని కూడా కమెంట్స్ చేయకండి. అందరూ ఇలానే ఉన్నారని నేను అనడం లేదు. అందరిలో కొందరు మాత్రం ఖచ్చితంగా ఇలాగే ఉంటారేమో, ఉన్నారేమో అని నాకు అనిపిస్తుంది. అలాంటి వారు ఉన్నా లేకపోయినా నేను మాత్రం ఎవరిని ఉద్దేశించి చెప్పడం లేదు. ఇది కేవలం నా ఆలోచనలు మాత్రమే.